మీ అందరికీ వందనాలు. ఈరోజు వాగ్దాన సందేశం మార్కు సువార్త 11వ అధ్యాయం 21వ వచనం. నీవు శపించిన అంజూరపు చెట్టు ఎండిపోయెనని. ప్రభువుకు స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఈరోజు వాగ్దాన సందేశం ప్రవచనాత్మకమైన సందేశం, నీవు శపించిన అంజూరపు చెట్టు ఎండిపోయెనని. అంజూరపు చెట్టు దేవుడు శపిస్తే ఎండిపోయింది. ఎందుకు ఎండిపోయిందనంటే చూడండి, 12వ వచనం, 11వ అధ్యాయము మార్కు సువార్త 12వ వచనంలో చూస్తే, మరునాడు వారు బేతనియ నుండి వెళ్ళుచుండగా ఆయన ఆకలి కొని ఆకులు గల అంజూరపు చెట్టును దూరం నుండి చూసి దాని మీద ఏమైనా దొరుకునేమో అని వచ్చెను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమో కనబడలేదు. ఏలయనగా అది అంజూర పండ్ల కాలము కాదు. అందుకు ఆయన, ఇక మీదట ఎన్నటికీ నీ పండ్లు ఎవరును తినకుందురుగాక అని చెప్పెను. ఇది శిష్యులు వినిరి. ప్రభు స్తోత్రం. చూసారా, ప్రభువుల వారు ఆకలి కొనినప్పుడు ఆ అంజూరపు చెట్టు వైపు చూసినప్పుడు ఆకులు తప్ప కాయలు లేవు. అప్పుడు వెంటనే ప్రభు దాన్ని శపించినాడు. అది సాయంకాలం అయినప్పుడు మరల వారు వెళ్ళుచున్నప్పుడు చూడగా అది దేవుని బిడ్డలారా వేళ్లతో సహా ఎండిపోయినట్టుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ నీలో ఫలాలు లేకపోతే నీవు కూడా ఎండిపోతావు, జాగ్రత్త, శపించబడతావు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఒకవేళ నీలో నిన్ను దేవుడు సేవకు పిలిచినప్పుడు నువ్వు సేవలో వాడబడకపోతే, నువ్వు వాక్యం చదవకపోతే, ప్రార్థన చేయకపోతే, దేవునిలో నువ్వు ఉండకపోతే, పరిచర్య సరిగా చేయకపోతే, మందిరానికి వెళ్ళకుంటే, దేవుడు చెప్పిన మాట నువ్వు చేయకపోతే శాపగ్రస్తం అయిపోతావు, జాగ్రత్త. కనుక దేవుని బిడ్డలారా, ఈ అంజూరపు చెట్టు ఎండిపోయినది. ప్రభుకు స్తోత్రం. కొందరి జీవితం కూడా ఎండిపోతున్నది, కొందరి జీవితం కూడా ఇలాగే శాపగ్రస్తం అయిపోతున్నది. ఎందుకు అనంటే వారు చేసే పాప క్రియలను బట్టి. ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచు, ప్రార్థన చేయి, ప్రభు నిన్ను అత్యధికంగా దీవిస్తాడు, గొప్ప కార్యాలు జరిగిస్తాడు. దేవుని బిడ్డలారా, కాయలు ఉండాలి, ఆత్మ ఫలాలు ఉండాలి. నువ్వు బహుగా ఫలించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఫలించడి జీవితం నీలో ఉండాలి, ఫలభరితమైన జీవితం నీలో ఉంటే ప్రభు ఆశీర్వదిస్తాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు మాటలు దీవించును గాక. ఆమేన్. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. ప్రతి నెల మూడో మంగళవారం పాస్టర్స్ కాన్ఫరెన్స్ ఉద్యోగ మహాసభ ధర్మారం, వరంగల్, తెలంగాణలో ఏర్పాటు చేస్తున్నాం. ఈ నెల 20వ తారీఖు ఉంది. రండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. పాస్టర్లకు 200 రూపాయలు ఛార్జెస్ చేస్తున్నాం. అందరికి భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. ఈ పరిచర్యను ప్రేమించి ప్రోత్సహించండి. ఈ నెల 20వ తారీఖు ప్రత్యేక పాస్టర్స్ కాన్ఫరెన్స్ ఉద్యోగ మహాసభ ఉంది. రండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Praise the Lord.